ఉల్లిపాయలు తీసుకున్నామండి, ఉల్లిపాయలు టమాటాలు. ప్రసాదం తెచ్చారు మీదకి రాగానే, ప్రసాదం తీసుకొచ్చారు. అసలు యాత్రలు వెళ్ళారంట. శుభ మార్నింగ్ మార్నింగ్ ముందు చూపిస్తాను ఉండండి. అన్ని దేవుళ్ళు, ఈశ్వరుడు, వెంకటేశ్వర స్వామి అన్నీ ఉన్నాయి. ఏంటి ప్రసాదం అంది ఇవ్వండి. రుద్రాక్ష మాల వేసుకుంటారు కదండి, అవి పూసలు. ప్రసాదం ప్రసాదం ఇది ప్రసాదమే. ప్యాకెట్లు అన్నీను ఇవి బాగున్నాయి అన్నిటికన్నాను. రుద్రాక్ష దండ వేసుకుంటాం కదా, అది ఈ రెండు ఇచ్చారు. నూనె తాళ్ళు అంటారు కదా, నూనె తాళ్ళు అలా కట్టుకునేవి. రైట్ చేయాలి. అందాక ఇలాగ ఉన్నాయండి, ఎవరు లేరు కట్టేవాళ్ళు. ఇది ప్రసాదం తెచ్చిచ్చారు మా ఇంటి దగ్గర వాళ్ళు. 15 రోజులు యాత్ర వెళ్ళి బాక్స్తోని బాక్స్ ఇలాగ ఇచ్చారు. ఓకే, ఇప్పుడు ఎండ వచ్చేస్తుంది. ఉండండి, మీకు కనిపించాలి కదా. కాయగూరలు ఏం కావండి, ఉల్లిపాయలు ఎక్కువ అవుతాయండి. వారానికి 4 కేజీలు అలాగ అవుతాయి మాకు ఉల్లిపాయలు. ఎక్కువ ఎక్కువ వంటలు ఎక్కువ ఉంటాయి. టమాటాలు కూడా అలాగే అన్నీ అలాగే ఎక్కువ అవుతాయి. కానీ ఎక్కువ చెప్తున్నాను కదా, ఎక్కువ కూరలు తింటాం, తక్కువ రైస్ తింటాం.
టమాటా చూశారు కదా, ఉప్ప 2 కేజీలు ఉల్లిపాయలు, టమాటాకి 2 కేజీలు కదా. ఆశ్చర్యపోయాను. మార్నింగ్ మార్నింగ్ స్నానం చేసి దేవుడు దండం పెట్టుకొని వెంకటేశ్వర స్వామికి అదే పూజ చేసుకున్నాను. తెల్లవారి పూజ చేస్తాం కానీ తీయడం అవుతుందండి. గాబర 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 ఏమవుతాం. టమాటాలు, టమాటా, నిమ్మకాయలు. ఎండాకాలం నిమ్మకాయలు ఉండాలి కంపల్సరిగా. చికెన్ వండే మటన్ వండే రైసు వేసుకుంటాం దాని మీద. ఆ చికెన్ వేసుకొని చికెన్ మీద అలా పిండుకొని తింటే అన్నం బాగుంటుంది, ఏడు ఉండదు, హెల్త్కి మంచిది. నిమ్మకాయలు రేట్లు ఎక్కువగా ఉన్నాయి. మీ ఊర్లో ఎలాగున్నాయో కానీ మా ఊర్లో 20కి 3, 3 20కి 3 నిమ్మకాయలు. ఒక్కొక్కసారి 20కి 4, 5 కూడా ఇస్తారు, ఒక్కొక్కసారి అలాగే ఇస్తారు. ఒక వారం ఎలాగుంటుంది, ఒక వారం అలాగుంటుంది. వాళ్ళు ఏం చేయలేరు, ఎందుకంటే అక్కడ హోల్సేల్ మీద వచ్చిన వీళ్ళు మారు అమ్ముకోవాలి కదా. అది డాబా మీద అంతా బాగుంటుంది. కుక్కలు, ఆకుకూరలోడు, ఉప్పోడు అన్నీ అరుపులే వినపడుతుంటాయి. అందుకే రాను, లేకపోతే ఇక్కడ హ్యాపీగా వీడియోలు తీసుకొని బాగుంటుంది. ఎక్కువ ఈ మధ్యన అయిపోయింది. ఎదర ఏంటంటే రెండు ఫ్లాట్ల్లోన రెండిళ్ళకి కుక్కలు ఉన్నాయి. ఆ రెండిళ్ళు కుక్కలు అలా అరుస్తూనే ఉంటాయి. ఊడిపోయింది. ఏం చేయడం? మీకు డైరెక్ట్గా మాట్లాడాలి. పోనీ వీడియో తీసుకొని ఒకసారి వీడియో తీసుకొని నేను మాటలిస్తాను, ఎలాగుంటాయి చూడండి. ఇది ఉల్లిపాయల సంత, ఉల్లిపాయల సంత, టమాటా ఉల్లిపాయలు. అమ్మా టమాటా ఉల్లిపాయలు. మొన్న విన్నారా హైదరాబాద్లో ఏం జరిగిందనేది విన్నారా? రకరకాల మనుషులు ఉంటున్నారు. నేను చెప్తాను వినండి. రకరకాల మనుషులు అన్నమాట. ఏంటంటే చిన్న పిల్లలు, చెత్త తీసేస్తాం కొంచెం. ప్రసాదం టమాటాలు మీద పెడదాం. పాపము ఏదో ఊరండి అది, అంటే తూర్పు గోదావరి జిల్లా ఏదో ఊరు అది. అయితే హైదరాబాదు అతను మంచి జాబు, పెద్ద జాబు, గవర్నమెంట్ జాబు. నిజంగాను చెప్పాలంటే మీరు ఏమంటే అనండి, కానీ ఇలాంటి ఆడవాళ్ళు కూడా ఉంటారా అంటే ఉంటారు, ఉండరని లేదు. మనం ఇప్పుడు వీడియోలో ఎంత మంచిగా మాట్లాడిన వాళ్ళల్లా మంచి వాళ్ళు అనుకోకండి. ఎందుకంటారా, వీడియోలో ఒకలాగా ఉంటారు, బయటను ఒకలాగా ఉంటారు. అందుకని మీకు నేను చెప్తున్నాను, నేను ఇందులో వంట గింట ఏం పెట్టనండి. ఇలా ఈ వీడియో మీకు మాట్లాడేసి ఇలా పెట్టేస్తాను, ఇందులో వంట ఏం పెట్టను. నువ్వు వస్తే రాని, లేకపోతే లేదు. చెప్పాలని 4-5 రోజుల నుంచి అనుకుంటున్నాను ఆమె కోసం, అందుకు చెప్తున్నాను. ఆ ట్రాన్స్ఫర్ అయ్యింది 13 నెలలు అవుతుంది, అంటే సంవత్సరం మీద నెల రోజులు. వాళ్ళకి ఇద్దరు బాబులు, ఎంత బాగున్నారంటే బుజ్జిగాను. ఇప్పటికీ నా కళ్ళలో ఉన్నారు, మీరు నమ్ముతారా? ఇప్పటికీ నా కళ్ళల్లో మెదులుతున్నారు. భగవంతుడు అలాంటి వాళ్ళకి ఎందుకు ఇస్తారో పిల్లలు తెలియదు. నిజంగా మీరు ఏమంటే అనండి, కానీ చాలామంది ఆ బాబులను చూస్తే నాకైతే ఎంత బుగ్గలు గిల్లి అంత అంత బాగున్నారు పిల్లలిద్దరు. చిన్న చిన్న ఒక అబ్బాయికి 5, ఒక అబ్బాయికి 2.5 సంవత్సరాలు, ఎంతో కాదు. నిజంగా అండి, అది తల్లో కాదో ఏంటంటే, తల్లే కాదంటే ఆమె మంచిదాయే, ఆమెలో ఒకటి ఉంటుంది చూసారా. నేనేటన్నాను ఇందాక, మనం ఆడేవాళ్ళ మాటలల్లో మనం విని పడిపోకూడదని. అలాగా ఉండి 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 ఒకటి ఉంటుంది మనసులోన, ఒక దెయ్యం అనేది ఉంటుంది. ఆ దెయ్యం లేకపోతే ఇన్నాళ్ళు పిల్లలు పెంచింది, కన్నాది, ఆపరేషన్లు కాకుండా కని పెంచిన తల్లి ఈరోజు ఆ తల్లి ఎంటాడి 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 ఆ పిల్లలు చిన్న పిల్లలు నరికిందంటే అర్థం చేసుకోండి. ఏటి Malathi అంటే నరికేసిందా పిల్లల్ని అని మీరు అనవచ్చు. అవును, కొడవలతో నరికేసింది. ఇంట్లో వద్దమ్మా వద్దమ్మా వద్దమ్మా, అబ్బా అబ్బో చెప్పలేకపోతున్నాను. చెప్పలేకపోతున్నాను. వీడియో చూశాను నిజంగాను.
బయట వీడియో కాదండి, చూడలేదు, గవర్నమెంట్ వాళ్ళు పెట్టింది వార్తల్లో చూశాను. నిజం చెప్పాలంటే అబ్బో బుజ్జిగా ఎంత బాగున్నారో పిల్లలు. అయితే ఒక దెయ్యం ఉంటుంది అనమాట. అందులోన ఏంటంటే ఒక దెయ్యం ఉంటుంది. ఆ దెయ్యాన్ని ఏ రోజు పగలంతా బాగానే ఉంటుంది, నైట్ అయ్యేటప్పటికి ఆ దెయ్యం బయటకు వస్తుంది అనమాట. వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా వాళ్ళ దగ్గరే ఉండాలి. అలాంటి వాళ్ళు నూటికి ఒక 10 మంది 5గురు ఉంటారంట. ఇప్పుడు తగ్గారంట, ఒక ముగ్గురు నలుగురు ఉంటున్నారంట. ఏంటి ఆ దెయ్యం అంటే మెంటల్ టార్చ్. ఆ మెంటల్ టార్చ్ ఏంటంటే కరెక్ట్గా సాయంకాలం 5-6 అవగాన స్టార్ట్ అవుతుందట. డైలీ అని ఉండదు, ఏ రోజు వస్తుందో తెలియదంట. పాపం అతను ప్లాట్ల్లో ఉన్నారంట, మొత్తం 6-7 ప్లాట్లు వాళ్ళకి చెప్తాడంట. ఎందుకంటే పిల్లల కోసమని. కన్నోరు దూరం పెట్టేశారు భయపడి, ఆవిడ ఏం చేస్తుందని. అత్తోరు దూరం పెట్టేశారు, చుట్టాల బంధువులు అక్క చెల్లెలు అందరు దూరం పెట్టేశారు. ఏదో ఎప్పుడైనా ఈమె ఫోన్ చేస్తే ఫోన్ మాట్లాడతారు, లేకపోతే లేదు. ఎందుకంటే ఎవరింటికి తెస్తే ఏ టైంలో ఆవిడ ఏం చేస్తుందని ఆందోళన. నిజం చెప్పాలంటే లాస్ట్ పిల్లలు దొరికిపోయారు ఆమెకి, పిల్లలు దొరికిపోయారు. అతను ఎప్పుడో ఆ పిల్లలకి తీసుకురావాలంటే ఆమె ఎక్కడో కిచెన్లో ఎక్కడో ఉంటే వెనక నుంచి తీసుకొచ్చి తీసుకెళ్తున్నాను పిల్లలకి అని తీసుకురావడం. ఎక్కువ ఆవిడతో ఉండే ఉండడు అతను, చాలా దూరంగా ఉంటాడు. ఎందుకంటే ఏ రోజు ఒకసారి అతనికి కూడా అలా ఆమెకి కూడా అటాక్ అవ్వాల్సింది తప్పించుకున్నాడు అనమాట. ఆమెకి ఏటి Malathi అంటే అలాగ ఉంచారంటే ఈ పిల్లల కోసం బయట నుంచి కొన్నాళ్ళు హాస్పిటల్లో జాయిన్ చేశారంట. చేసిన తర్వాత పిల్లలు భవిష్యత్తు పోద్ది కదా ఎప్పుడో కదా అని మందులు డాక్టర్లు రాసిచ్చారంట. డైలీ 2-3 నిద్ర మాత్రలు నైట్ వెయ్యాలి ఆవిడకి. కర్మకాలి ఆ రోజు అతను నైట్ డ్యూటీ పడి మర్చిపోయాడంట. మర్చిపోవడం పిల్లలు దొరికిపోయారు. దయచేసి ఈ మెంటల్ ఉన్న వాళ్ళ దగ్గర దయచేసి పిల్లలకి పెట్టకండి. పెద్దవాళ్ళు అయితే ఎలాగైనా తప్పించుకొని వచ్చేస్తారు బయటికి. అమ్మో అర్థమైపోద్ది అనమాట, అమ్మో వీళ్ళకి మెంటల్ ఉంది, మనం ఇక్కడ ఉండకూడదు అని తప్పించుకో. కన్నోరు వెళ్ళరు, అత్తోరు వెళ్ళరు, చుట్టాల బంధువులు వెళ్ళరు. ఎందుకంటే ఏ టైంలో ఆవిడకి ఏమవుతుందో తెలియదు. ఒక్కొక్కసారి పొగలు కూడా ఒక్కటేస్తుందంట ఆ ట్యాబ్లెట్, అతను వేస్తాడంట. ఆ పరిస్థితుల్లో లాస్ట్ పిల్లలు దొరికిపోయారు. ఆ నైటు సాయంకాలం అతను 5 గంటలు డ్యూటీ అంట. 5 గంటలు ట్యాబ్లెట్లు వేసి తెచ్చిస్తే ఏ దగ్గరుండే వేయిస్తాడు అతను. అలాంటిది వేస్తే కొంచెం అలాగలాగ పిల్లలకి అన్నం తినిపించేసి తన అన్నం తినేసి పిల్లలు పక్కన వేసుకుని పడుకుని పోయేదంట. ఆ వేళ వేయలేదు ట్యాబ్లెట్.
ఆ తెల్లవారి వేయలేదంట ట్యాబ్లెట్. ఆ మార్నింగ్ కూడా ఒకటి వేస్తుందట, అది వేయలేదంట. మరి ఆవిడకి భగవంతుడు లాగుతున్నాడు. అయిపోయి ఒక కొడవలి, అంటే కొడవలి పట్టుకొని పిల్లలకి, ఒక పిల్లడికి ముందు పెద్దోడికి చంపేసింది, చిన్నోడికి చంపేసింది ఫస్ట్. బ్లడ్ సోఫాల దగ్గర ఇంట్లో హాల్లోన. తర్వాత వీడికి చంపిగా నా పిల్లడు ఉన్నాడు, 5 సంవత్సరాల బాబు అన్నాను. ఆ బాబు ఏమి బయట హాలు పరిగెట్టాడు, వద్దమ్మా వద్దమ్మా తమ్ముడికి చంపేస్తాను నన్ను చంపొద్దన్నా సరే ఎంటాడి హాల్ చుట్టూ తిప్పి అంటాడి. మెంటల్ అండి, ఎప్పుడు ఏం మాట్లాడతారో తెలీదు, ఎప్పుడు ఏం చేస్తారు. ఆ మాట్లాడేవి ఏంటంటే అక్కడ ఉన్న వ్యక్తికే తెలుస్తాయి, అవతల వాళ్ళకి తెలీదు. కానీ ఆ ఏరియాలో ఆవిడకున్నది ఆ బిల్డింగ్లు అందరికీ తెలుసు అంట. బిల్డింగ్ వాళ్ళు కూడా ఎవరు వెళ్ళరు. ఒక అతను చెప్పాడు, బండి తీసుకుని అలా ఆయన డ్యూటీకి వెళ్ళినప్పుడు చెప్పాడట, మా పిల్లలు ఉన్నారు కొంచెం నేను డ్యూటీ రాత్రి 1 గంట 2 అవుతుంది, నేను వచ్చేటప్పుడు కొద్దిగా చూడండి అని అంటే అలాగే 2 సార్లు చూసాడట అతను. పాపము బాలకన్న దగ్గర నుంచి ఏదో పని చేసుకుంటుందంట. సరే పని చేసుకోండి, ఎవరికెవరు చూసుకుంటారండి, ఎవరి ఇల్లు ఎవరికి వాళ్ళ ఇల్లు చూసుకుంటారు. కానీ అలా అతను లోపలికి వెళ్ళకుండా బయట నుంచి చూసేదంట. అలాగా ఆ పిల్లలు దొరికిపోయారు, తప్పించుకోలేదు. అలాగా తర్వాత ఆ పిల్లడు వద్దు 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 అని దొరికితేనే పిల్లడికి చంపేసింది. ఆ పెద్దోడికి కూడా ఈ ఇద్దరు చంపేసి అవి మొత్తం 5 ఫ్లోర్లు, 5 ఫ్లోర్లు బిల్డింగ్ మేడ మీదకి వెళ్ళి కిందకి దూకేసింది. ఆవిడ చనిపోయింది. పోనీ చచ్చిపోయింది, ఆ పిల్లలకి వదిలేసి ఆవిడ చనిపోయిందా అంటే బుర్ర మెంటల్. ఆ మెంటల్ టైంలో ఏం అరుస్తారో తెలదు, ఏం చేస్తారో తెలీదు. మళ్ళీ కాసేపు పోయికి మెంటల్ కొంచెం ఇదయ్యి నిద్ర పోయి నిద్ర మాత్రలేసి మళ్ళీ తెల్లవారితే అయ్యో నేనేం చేశాను, సారీ అండి, తప్పు అయిపోయిందండి, ఇంకెప్పుడు చేయనండి అని అలా ఆయన చెప్పేదట. ఏదైనా చేస్తే అలాగే ఎవరికైనా ఏదైనా ఒక మాట అన్నా సరే ఇరుగోలుకో పొరుగోలుకో ఒక మాట అంటే అలా చెప్పేదంట. పోనీ అలాగలాగలాగా వెళ్ళింది. ఇన్ని సంవత్సరాలు పెళ్ళయ్యి, ఇన్ని సంవత్సరాలు 5 సంవత్సరాల్లో 6 సంవత్సరాలు అయింది అది పెళ్ళి. పాపం అలాగే వెళ్ళింది. ఎంత మంచోడు అతను, ఎంత ఏడుస్తున్నాడు ఆ పిల్లల కోసం. అని చనిపోయింది ఆవిడ చనిపోకుంటాను, ఆ పిల్లల్ని కూడా చంపేసింది. పిల్లల్ని వదిలేసి ఆవిడ వెళ్ళి దూకివచ్చు కదా. అందుకు నేనేంటంటున్నానంటే కొంతమంది చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆవిడకి లైఫ్ లాంగ్ డాక్టర్ మందులు వాడమన్నారట, నిద్ర మాత్రలు. హైదరాబాద్లో అండి ఘోరం జరిగింది. మీకు ఇందులోనే ఏదైనా అబద్ధమైతే చూడండి. వీలైతే నేను ఇంకొక ఫోన్తోని నేను మీకు చూపిస్తాను ఆ వీడియో, ఓకేనండి. వీలైతే చూపించకూడదని అంటున్నారు, అంటే మన వంటల ఛానల్ కదా, ఏమైనా చెప్పొచ్చు కానీ చూపించకూడదు అనేసి అంటున్నారు. అందుకని నేను చూపించట్లేదు. మీరు వార్తల ఛానల్లో చూడండి.
అమ్మో! ఆ పిల్లలు ఎంత బాగున్నారో కదండి. ఇది చెప్పాలి చెప్పాలి, 2 రోజులు అని చెప్పాలి చెప్పాలి అనేసి చెప్తున్నాను. మరి ఇంక నేను చెప్పలేనండి. ఆ బ్లడ్ హాల్ అంతా బ్లడ్, ఆ పిల్లలేమి ఎలా కొట్టుకుపోయి వాళ్ళు ఎంత కాలు చేతులట తన్నుకొని చనిపోయి ఉంటారండి. ఇద్దరికి అక్కడ నరికేసి వెంటనే పైకి పరిగెట్టి పరిగెట్టి వెళ్ళిపోయి దూకిస్తుందట. ఆ దూకడ మీద పిల్లలకి చంపకుండా దూకివచ్చు కదా. వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న, వాళ్ళ అన్నదమ్ములు, ఈవిడ అత్త మామ, ఈవిడ మరుదులు అందరు, వాళ్ళ అమ్మ, వాళ్ళ కన్నోరు ఫ్యామిలీ వచ్చి సాక్ష్యం చెప్పారు స్టేషన్ పోలీసులు వస్తే. మా అమ్మాయి మెంటలు, ఏ టైంకి ఏం మాట్లాడుతుందో తెలియదు, మేము అందుకే రావడం మానేశాము. ఆ మందులతో అతని భర్త అలాగా నిద్ర మాత్రలు వేసుకొని తెచ్చేవాడు. ఆ నిద్ర అయిపోయిన తర్వాత తెల్లవారి పొగలంతా కొంచెం బాగానే ఉండేది, పొగలు కూడా ట్యాబ్లెట్ వేసేవాళ్ళంట. అలాగే చెప్పారనమాట. అతను పాపం అతను పట్టుకొని అత్త మామ ఏడుస్తున్నారు, అల్లుడికి పెట్టుకొని. అల్లుడు ఎంత మంచోడు అని చెప్పారనమాట, తీర్పు ఇచ్చారనమాట అత్త మామ. అంతేనండి, ఎవరు ఎలాగుంటారో చెప్పలేము. అలాంటి వాళ్ళకి కొంచెం జాగ్రత్తగా మనం ఉండాలి, అది నేను అంటున్నాను. ఆ పిల్లలు మాత్రం దూరం అయిపోయారు. సరే బాయ్ అండి, మీరు ఏమనుకోకండి, ఇందులో వంటలు పెట్టను, ఏమనుకోకండి, బాయ్. అస్సలు నేను చెప్పానే కానీ నాకు అసలు ఎలాగుందంటే అలాగుంది. బాయ్ అండి. పెట్టకు.